ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన ముఖానికి అందం అనేది జుట్టు వల్ల ఎక్కువగా ఉంటుంది అనేది మనందరికీ అర్థమైన వాస్తవం. అందుకని జుట్టు ఊడిపోవటం, బట్టతల రావటం కానీ, జుట్టు తెల్లగా అవటం వల్ల కానీ మనం అందాన్ని కోల్పోతామని, లేదా జుట్టు పల్చగా అయినప్పుడు కూడా అందం కోల్పోతామని అందరికీ బాగా అర్థమై జుట్టుకి ఎక్కువ శ్రద్ధ పెట్టి పోషణ చేయటం కానీ, తగు జాగ్రత్తలు తీసుకోవటం కానీ, ఆడ మొగ, చిన్న వయసు పెద్ద వయసు అనే సమస్య లేకుండా అందరం ఆలోచిస్తున్నాం. కానీ పూర్వం రోజుల్లో చూస్తే మగవారికే బట్టతల వచ్చేది, ఆడవారికి ఏమాత్రం జుట్టు పలచబట్టం కానీ, జుట్టు ఎక్కువ ఊడిపోవటం కానీ, ఇలాంటి సమస్యలతో కొంత ఆడవారు సతమతం అవటం కానీ లేదు. మరి ఆ రోజుల్లో అట్లా ఎందుకు ఉండేదంటే మగవారే సంపాదన కోసం ఎక్కువ ఉద్యోగాలు, వ్యాపారాలు, కష్టపడటం, మానసిక ఒత్తిడి, ఇంటి వదిలిపెట్టి కాస్త అటు ఇటు తిరిగి కాస్త ఏదైనా శ్రమ చేయటం, ఇవన్నీ మగవారిలో ఉండేవి. ఆ ఒత్తిడి వల్ల కొన్ని కారణాల వల్ల మగవారికి కొద్దిగా జుట్టు ఊడిపోవటం, బట్టతలు రావటం అనేది ఉంది. కానీ ఈ రోజుల్లో ఆడవారి కూడా మగవారి వలె జుట్టు ఎక్కువ ఊడిపోవటం, జుట్టు బాగా పలచపడటం అనేది గమనించటం ఎక్కువగా జరుగుతున్నది. మరి స్త్రీలకు ఈ రోజుల్లో పూర్వం రోజుల్లో లేని స్త్రీల కంటే కూడా ఎందుకు ఎక్కువ జుట్టు విషయంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే, స్త్రీలు కూడా మగవారికి సమానంగా ఉద్యోగ వ్యాపారాల్లో రంగాలన్నింటిలో కూడా ఎక్కువగా నిర్వహించటం వల్ల వీళ్ళకి మానసిక ఒత్తిడి ఉద్యోగ వ్యాపారాల వల్ల ఎక్కువ కలగటం, అటు ఉద్యోగ వ్యాపారాలతో పాటు కుటుంబ బాధ్యతలు, అటు పిల్లలు, ఇటు వంట, ఇన్నిటినీ చూసుకుంటూ మళ్ళీ అవి ఎనిమిది గంటల పది గంటల పాటు అటు చేయటంతో స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరిగిపోతున్నాయి. అందుచేత ఈ మానసిక ఒత్తిడి, ఆందోళన అనేది ఎక్కువ అవటం వల్ల ఆడవారిలో డెబ్భై ఒక్క శాతం మంది జుట్టు ఊడిపోతున్నదని ఎక్కువగా ఆందోళనకు గురవుతున్నారని సైంటిఫిక్గా తాజా అధ్యయనం నిరూపిస్తుంది. ఇది మన దేశంలోనే జరిగింది. మన దేశంలో హెల్త్ టెక్ బ్రాండ్ త్రయ అనే సంస్థ వారు రెండు లక్షల ఎనభై వేల మంది స్త్రీల మీద అధ్యయనం చేశారనమాట. ఈ అధ్యయనం చేసిన వారిలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ముప్పై ఆరేళ్ల నుంచి నలభై నాలుగేళ్ల మధ్య వయసులో ఉండే స్త్రీలే. ఇంకా కొద్దిగా పైబడిన వారు ఉండొచ్చు, కానీ ఎక్కువ పర్సంటేజ్ వీళ్ళే. ఇందులో ఏమి తేలింది అనే విషయానికి వస్తే seventy one point one nine percent స్త్రీలు జుట్టు ఎక్కువగా ఊడిపోవటాన్ని కాస్త ఎక్కువ గమనించి వీళ్ళ ఆందోళన చెందుతున్నట్టు వీళ్ళ అధ్యయనంలో తేలింది. ఈ అందరినీ రెండు లక్షల ఎనభై వేల మందిని అధ్యయనంలో తేలిన విషయం ఏంటంటే మానసిక ఒత్తిడి, ఆందోళన ప్రధానంగా ఉంది, దీనివల్ల ఎక్కువ జుట్టు ఊడిపోతున్నది అనే విషయం తేలిందనమాట. మిగతా కారణాలు ఉన్నాయి, కానీ ఎక్కువ భాగం అందరూ చెప్పింది ఇదే. ఈ అధ్యయనంలో అందరిని అడగ్గా అందరూ స్ట్రెస్, టెన్షన్కి ఎక్కువ గురవుతున్నట్టు అందరి నుంచి వచ్చిన సమాచారం అన్నమాట. ఇక్కడ జుట్టు రాలటానికి ప్రధాన కారణాల్లో మొట్టమొదటి కారణం ఒత్తిడి. ఈ ఒత్తిడి వల్ల ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం మంది స్త్రీలలో జుట్టు ఊడిపోతున్నదని తేలిందనమాట. ఇతర కారణాలు ఏమీ లేవు, కేవలం ఒత్తిడితోనే వీళ్ళకి జుట్టు ఊడిపోతున్నట్టు తెలిసింది. మిగతావన్నీ వీళ్ళకి బాగున్నట్లు. రెండవది చుండ్రు సమస్య. ఈ చుండ్రు సమస్య వల్ల జుట్టు ఊడిపోవటం అనేది పదమూడు పాయింట్ ఎనిమిది శాతం మందిలో జరుగుతున్నదని తేలింది. మూడవది ఓవరీసులో నీటి బుడగలు మరియు పీసీఓఎస్ సమస్య. దీనివల్ల పదకొండు పాయింట్ రెండు శాతం మందికి జుట్టు ఊడిపోతున్నట్టు వీళ్ళకి ఈ సమస్య వల్ల అని తేలిందనమాట. నాలుగవది డెలివరీ అయిన తర్వాత బాలింతలు, ఆ తదనంతరం వచ్చే మార్పులు హార్మోన్స్ కారణంగా అక్కడి నుంచే నాకు జుట్టు ఊడిపోవటం మొదలవుతున్నది మొదలైంది అన్నవారు పదమూడు శాతం మంది స్త్రీలు ఉన్నారు. ఇక ఐదవది రక్తహీనత సంబంధమైన సమస్యలతో బాధపడే స్త్రీలకి జుట్టు ఊడిపోవటం అనేది ఇతరవేమీ లేవు, వీళ్ళకి రక్తహీనత ఎక్కువ ఉంది ఆరు పాయింట్ తొమ్మిది శాతం మందికి. ఇక ఆరవ సమస్య జీర్ణ సమస్యలతో బాధపడే స్త్రీలు ఏడు పాయింట్ నాలుగు శాతం మంది. ఇంకా ఇతర సంబంధమైన సమస్యలు అంటే పోషకాహార లోపం అవ్వచ్చు, వేరే ఇతర కారణాలతో జుట్టు ఊడిపోవటం అనేది ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం మందికి ఉంది. అంటే ఈ రెండు లక్షల ఎనభై వేల మందిలో అందరినీ అధ్యయనం చేయగా వీళ్ళకి గమనించిన అధ్యయనంలో సారాంశం ఇదనమాట. మరి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు రిలీజ్ అయ్యే కార్టిజాల్ హార్మోన్స్, స్ట్రెస్ హార్మోన్స్ వల్ల మంచి హార్మోన్స్ కూడా తగ్గిపోతుంటాయి, హ్యాపీ హార్మోన్స్ కూడా మోతాదు తగ్గిపోతుంటాయి. అందుకని స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువయ్యేసరికి రక్తనాళాలు సంకోచించుకుంటాయండి. సూక్ష్మ భాగాల్లో రక్త ప్రసరణ తగ్గిపోతుంది జుట్టు కుదుళ్ళకి వీటికి, కానీ పోషకాలు వెళ్ళటమే తగ్గిపోతుంది. పైగా భారతదేశంలో ఎక్కువ మందికి ఎనభై శాతం మందికి పైగా ప్రోటీన్ డెఫిషియన్సీ. పైగా స్త్రీలు అసలే గ్యాస్ వస్తున్నదని నీళ్లు తక్కువ తాగుతారు కదా, మోషన్ సరిగా అయ్యి అవ్వక గ్యాస్ ఎక్కువ వస్తున్నదని పప్పులు, మొలకలు, విత్తనాలు, ఆకుకూరలు ఇట్లాంటివి ఎక్కువ తినరు. దానివల్ల చాలామందికి జుట్టు ఎక్కువ ఊడిపోవటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇలాంటి వాటి నుంచి బయటపడాలి అంటే ప్రతిరోజు కాస్త రెగ్యులర్గా తలస్నానం చేయండి. లేకపోతే రెండు రోజులకు ఒకసారైనా తప్పనిసరిగా చేయండి. చేసేటప్పుడు పదివేళ్ళు మాడు మీద పెట్టేట క్లీన్ చేసుకోండి. పదమూడు పర్సెంట్ చుండ్రు జుట్టు ఎక్కువ ఊడిపోవడానికి కారణం అవుతుందని తేలింది కదా, అందుకే నా చుండ్రు నివారించుకోవచ్చు. రెగ్యులర్గా ఆకుకూరలు కాస్త కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు వేసి వండుకుంటే రక్తహీనత సంబంధమైన సమస్యలు పూర్తిగా ఒక ఇరవై రోజుల నెలలో పోతాయి. పప్పు ద్వారా ప్రోటీన్ వెళుతుంది. ప్రోటీన్ బాగా అందటానికి సోయా తోఫు కానీ సోయా పన్నీర్ కానీ ఇలాంటివి కాస్త ఎక్కువగా వాడుకోండి. ఇది చాలా మంచిది. గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండదు ఇందులో. కాబట్టి ఇలాంటిది ఎక్కువ వాడుకోవటం. వారంలో ఒకటి రెండు రోజులు మూడు రోజులైనా గ్రౌండ్ నట్ కేక్ పౌడర్, వేరుశెనగ నూనె తీసాక చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క పొడి వంటల్లో ఎక్కువ వాడుకుంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ప్రోటీన్ ఉంది, జుట్టుకు బాగా మంచిది. ఇలా తీసుకోండి. ఇక రెగ్యులర్గా ఒక ఆహారంగా పుచ్చగింజల పప్పు, high protein, thirty four percent protein ఉంటుంది.
బాదం పప్పులు ఒక పదిహేను ఇరవై తప్పనిసరిగా పెట్టుకోండి. ఇరవై మూడు పర్సెంట్ ప్రోటీన్ ఉంది. జుట్టుకి బాదం పప్పు చాలా హెల్ప్ చేస్తుంది ఊడకుండా రిప్లేస్ అవటానికి. అలా తీసుకుంటూ గుమ్మడి గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు ఈ రెండు చాలా ఉపయోగం. విటమిన్ ఈ బాగా అవసరం, జింక్ కూడా కొద్దిగా బాగా ఉపయోగపడుతుంటుంది. అందుకని ఇలాంటి పప్పులు నానబెట్టుకుని కాస్త రోజుకు ఎన్నేసి ఇన్నేసి నాలుగు రకాల ఐదు రకాల పప్పులు నానబెట్టుకుని ఆ పప్పులు తినేసి ఫ్రూట్స్ తినండి. ఒక ఆహారంగా ఇట్లా తీసుకుంటే ఊడిన జుట్టు రిప్లేస్ అవ్వటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కొంచెం స్ట్రెస్ లెవెల్స్ తగ్గటానికి ప్రాణాయామం, భ్రామరీ ప్రాణాయామం ఇట్లాంటి పావుగంట సేపు చేసి ఒక పది నిమిషాలు పావుగంట అరగంట కాస్త మెడిటేషన్ చేస్తూ ఉండండి. ఇట్లా చేస్తే మనకి రోజులో ఉద్యోగ వ్యాపారాలు వచ్చే కొద్దిగా స్ట్రెస్ని కూడా ఈ ప్రాణాయామ మెడిటేషన్ బాగా తగ్గించేస్తుంది అనమాట. అందుకని ఇటు జీవనశైలిని మార్చుకుంటూ తలస్నానం చేస్తూ మంచి ఆహారం తింటూ కాస్త ప్రాణాయామం మెడిటేషన్ చేస్తే జుట్టు ఊడటాన్ని అరికట్టి కాస్త జుట్టు ఎదగటానికి మళ్ళా సాధారణ స్థితికి రావటానికి ఇవన్నీ చక్కగా సహకరిస్తాయని, స్త్రీలకు వచ్చే ఈ సంబంధమైన సమస్యను అధిగమించడానికి ఇది మంచి మార్గం అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.